అప్పట్లో బ్రహ్మానందం, అలీ, వడివేలు, గౌండమునియన్ తెలుగు తమిళ్లో ఉన్న స్టార్ కమెడియన్స్ కూడా తన కామెడీ టైమింగ్తో వెనక్కి నెట్టేసి ఆమె కనబడితే చాలు ఆ ఎక్స్ప్రెషన్స్కే అందరూ నవ్వేలా తనకంటూ ఒక మార్క్ని క్రియేట్ చేసుకున్న lady star comedian Kovai Sarala గారు. ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుండి ఇండస్ట్రీకి వచ్చి తన కుటుంబం కోసం పెళ్లి కూడా చేసుకోకుండా అన్ని భాషల్లో కలిపి దాదాపుగా 800 సినిమాలు చేసి అప్పుడప్పుడు ఒకటి అరా సినిమాల్లోనే మనకు కనబడుతోంది. అయితే ఇండస్ట్రీలో స్టార్ కమెడియన్గా ఎదిగిన కోవై సరళ అసలు పెళ్లి ఎందుకు చేసుకోలేదు? పీటల్దాకా వచ్చినా తన పెళ్లి ఆగిపోయేలా చేసింది ఎవరు? ఆ స్టార్ కమెడియన్తో కోవై సరళ ఎఫైర్ నిజమేనా? సినిమా ఇండస్ట్రీ నుండి ఆమెను తొక్కేయాలని చూసిన ఆ స్టార్ ఎవరు? ఈ వయసులో కమల్ హాసన్తో కలిసి ఏం చేస్తోంది? ఇప్పుడు సినిమాలకు ఎందుకు దూరంగా ఉంటోంది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మీలో కోవై సరళ గారి కామెడీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి వీడియోని చివరి వరకు చూడండి. కోవై సరళ 1962 ఏప్రిల్ 7న తమిళనాడులోని కోయంబత్తూర్లో జన్మించింది. కోయంబత్తూర్ని షార్ట్గా కోవై అని కూడా పిలుస్తారు. ఈమె తండ్రి నర్సింహ. ఇతను కేరళకి చెందిన మలయాళీ ఫ్యామిలీలో జన్మించాడు. ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం కేరళ నుండి కర్ణాటకకు వలస వెళ్లి అక్కడే సెటిలయ్యారు. ఇక కర్ణాటకలోని శక్తేలం అనే మలయాళీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. అలా ఆ పెళ్లి తర్వాత ఉద్యోగరీత్యా కోయంబత్తూర్కి వచ్చి సెటిలయ్యారు. ఇక వీరిద్దరి అన్యోన్య సంసారానికి గుర్తుగా 1962లో సరళ అనే అమ్మాయి, ఆ తర్వాత నలుగురు అమ్మాయిలు, ఒక అబ్బాయి కూడా పుట్టారు. ఇక పెద్ద ఫ్యామిలీ అయి ఉండడంతో కుటుంబ పోషణకి తండ్రి సంపాదించే డబ్బులు సరిపోయేవి కాదు. దీంతో పెద్ద కూతురైన సరళ ఇంట్లో ఆర్థిక పరిస్థితులు కారణంగా సినిమాల్లో చేరితే వచ్చే డబ్బుతో అందరినీ బాగా చూసుకోవచ్చు అనుకుంది. కాని వయసు తక్కువగా ఉండడంతో వాళ్ల అమ్మా నాన్న ఒప్పుకోలేదు. ఇక సరళ తన స్కూలింగ్ని కోయంబత్తూర్లోని ప్రాథమిక పాఠశాలలో చదివింది. అప్పట్లో కోయంబత్తూర్లోని ఎక్కువ నాటకాలు, సినిమా షూటింగ్లు జరిగేవి. ఇక ముఖ్యంగా తమిళ్ సూపర్ స్టార్ అయిన ఎన్జీఆర్ గారి షూటింగ్ జరిగేటప్పుడు సరళ స్కూలుకి వెళ్లకుండా షూటింగ్ స్పాట్కి వెళ్లి చూస్తుండేది. అలా తను కూడా ఎన్జీఆర్ లాగా పెద్ద యాక్టర్ అవ్వాలని డిసైడ్ అయి అందుకు కోయంబత్తూర్లోని ఒక నాటకం చేసే కంపెనీలో చేరి యాక్టింగ్ని నేర్చుకోవాలని డిసైడ్ అయింది. ఇక మొదట్లో సరళ వాళ్ల అమ్మ ఎందుకు ఒప్పుకోలేదు. కారణం, అప్పట్లో ఒక అమ్మాయి నాటకాలు చేస్తుందంటే ఆమెకు పెళ్లి అవ్వదనే టాక్ కూడా ఉండేది. కాని సరళ తండ్రి మాత్రం కూతురు సంపాదిస్తే ఇంట్లో ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుందని సపోర్ట్ చేసి తను 7వ తరగతి చదువుతున్నప్పుడే నాటకాల్లో చేర్పించాడు. అలా సరళ నాటకాల్లో చిన్న చిన్న పాత్రలు చేస్తూ బాగా సంపాదించేది. ఇక 9వ తరగతి వచ్చేసరికి సరళాకి నాటకాల్లో హీరోయిన్గా పాత్రలు వచ్చేవి. అలా తను చేసే నాటకాల్లో అందరూ పొగిడేసరికి సరళాకి సినిమాల్లో హీరోయిన్ అవ్వాలనే ఇంట్రెస్ట్ చాలా పెరిగింది. ఇక నాటకాల మీద దృష్టి ఎక్కువగా పోవడంతో చదువుల మీద కాన్సంట్రేషన్ తగ్గింది. అలా తన సెకండ్ ఇయర్లో ఫెయిల్ అవడంతో సరళ చదువులకి ఫుల్ స్టాప్ పెట్టేసి సినిమాల్లో ట్రై చేయాలనుకుంది. ఇక అప్పుడే 1978లో విజయ్ కుమార్ హీరోగా, మంజులా హీరోయిన్గా చేసిన వెల్లిరథం అనే మూవీలో ఒక పాత్ర చేసే అమ్మాయి రాకపోయేసరికి కోయంబత్తూర్లోని ఒక నాటకం కంపెనీని సంప్రదించగా వాళ్లు సరళ పేరుని రికమెండ్ చేయడం జరిగింది.
అలా తన 17 ఏళ్లకే వెల్లిరథం సినిమాలో ఒక పాత్రని పోషించింది. ఆ మూవీలో హీరో చేతిలో మోసపోయి ప్రెగ్నెంట్ అయ్యే క్యారెక్టర్ని సరళ చేసింది. ఇక ఆ మూవీ 1979లో రిలీజై ఫ్లాప్ అయింది. ఇదిలా ఉండగా సరళా నాన్నకి ఉద్యోగం పోయి ఇంటి పరిస్థితి రోజురోజుకి దారుణంగా మారడం, నాటకాల్లో కూడా ఛాన్సులు తగ్గడంతో కోయంబత్తూర్లో ఉంటే సినిమాల్లో ఛాన్సులు రావని మద్రాస్కి వెళ్లి ట్రై చేయాలని డిసైడ్ అయి ఫ్యామిలీ మొత్తం 1980లో కోయంబత్తూర్ వదిలి మద్రాస్కి వచ్చి 200 రూపాయల ఇల్లుని అద్దెకి తీసుకుని సెటిలయ్యారు. ఇక ఫ్యామిలీ మొత్తం సరళ సంపాదన మీదే ఆధారపడడంతో ప్రతి ఒక్క ఆఫీస్కి ఛాన్సుల కోసం వెళ్లి అడిషన్ ఇస్తుండేది. ఇక ఇలా ట్రై చేస్తున్నప్పుడే డైరెక్టర్ యాక్టర్ అయిన భాగ్యరాజ్ మూవీలో హీరో తల్లి పాత్ర పోషించే ఛాన్స్ సరళాకి వచ్చింది. అప్పుడు సరళ వయసు 18 ఏళ్లు మాత్రమే. హీరోయిన్ అవ్వాలని కలగన్న సరళాకి తల్లి పాత్ర పోషించడం ఇష్టం లేకపోయినా ఇంటి పరిస్థితుల కారణంగా ఒప్పుకోవాల్సి వచ్చింది. అలా ముందాన ముడిచి అనే మూవీలో 60 ఏళ్ల హీరోకి మదర్గా యాక్ట్ చేసింది. కానీ ఆ మూవీ 1980లో షూటింగ్ కంప్లీట్ అయినా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల 3 సంవత్సరాలు ఆగిపోయింది. ఇక అప్పట్లో మలయాళం మూవీలో కొత్త అమ్మాయిలు కాస్త ఎక్స్పోజింగ్ క్యారెక్టర్స్ చేస్తే కాస్త డబ్బులను ఎక్కువగా ఇచ్చేవారు. దీంతో సరళ 1980లో తల్లి రిటాకినాకిల్ అనే మూవీని చేసింది. ఇక ఆ మూవీ రిలీజై ఓకే టాక్ని తెచ్చుకుంది. ఆ తర్వాత 2 సంవత్సరాల వరకు సినిమాల్లో ఛాన్సులు రాకపోయేసరికి మళ్లీ నాటకాలను చేయడం మొదలుపెట్టింది. ఇక 1983లో ముందాల ముడిచి మూవీ రిలీజై సూపర్ డూపర్ హిట్ అయింది. ఇక అప్పుడే ఆ మూవీ డైరెక్టర్ అయిన భాగ్యరాజ్ గారు అప్పటికే సరళ అనే ఆర్టిస్టులు చాలామంది ఉండడంతో తన ఊరు పేరైన కోయంబత్తూర్ని షార్ట్గా కోవై అని యాడ్ చేసి కోవై సరళగా మార్చారు. ఆ మూవీ తర్వాత కోవై సరళ గారికి కొంతవరకు గుర్తింపు వచ్చింది. ఇక వైదేహి కాతిరిందాలా అనే మూవీ చేసేటప్పుడు అప్పటికే టాప్ కమెడియన్గా ఉన్న గౌండ్రమణిని కోవై సరళ గారు కరవడం జరిగింది. అప్పుడైనా ఇప్పుడైనా ఒక హీరో హీరోయిన్ని రికమెండ్ చేయాలన్నా, ఒక కమెడియన్ తన కోస్టార్ని రెఫర్ చేయాలన్నా వాళ్లతో సన్నిహిత్యంగా ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పొచ్చు. ఇక ఇండస్ట్రీలో కొత్తగా వచ్చిన కోవై సరళ గారికి చేయడానికి పని, చేతినిండా డబ్బు కావాలంటే గౌండ్రమణిలాంటి సీనియర్స్తో క్లోజ్గా ఉంటేనే సాధ్యమని గ్రహించింది. దీంతో గౌండ్రమణి తను చేసే మూవీస్కి అన్నీ కోవై సరళ గారిని తనకి జంటగా ఉండే పాత్రల్ని ఇవ్వమనే అనేవాడు. ఇక తను చెప్పినట్టే ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్, హీరోస్ కూడా వినేవారు. ఎందుకంటే అప్పట్లో తమిళ్లో ఒక మూవీ హిట్ అవ్వాలంటే హీరో హీరోయిన్ కంటే గౌండ్రమణి ఉన్నాడంటేనే జనాలు ఎగబడి ఆ మూవీని చూసి హిట్ చేసేవారు. అలా కోవై సరళ గారితో ఉదయగీతం, జపనిల్ కళ్యాణ్ రామన్, పేరు సొల్లుం పిల్లై, తాలట్టు అని వీరిద్దరూ కలిసి 40 సినిమాలకు పైగా యాక్ట్ చేశారు. ఇక కోవై సరళగారు గౌండ్రమణితో సన్నిహిత్యంగా ఉంటూనే పీకల్లోతు ప్రేమలో పడింది. అతన్నే పెళ్లి చేసుకోవాలని కూడా కలలు కంటూ ఉండేది. కాని అప్పటికే గౌండ్రమణికి శాంతి అనే ఆమెతో పెళ్ళై ఇద్దరు పిల్లలున్న కోవై సరళ మాత్రం ఇదంతా పట్టించుకోలేదు. ఇదిలా ఉంటే గౌండ్రమణి మాత్రం అమ్మాయిల విషయంలో ఊసరవల్లిలాగా రంగులు మారుస్తూ ఒక అమ్మాయి తర్వాత ఇంకో అమ్మాయిని మెయింటైన్ చేసేవాడు. ఇక అప్పుడే షర్మిలి అనే మలయాళీ యాక్ట్రెస్ గౌండ్రమణికి 1992లో పరిచయం అవడం, వీరిద్దరికీ క్లోజ్నెస్ పెరిగినప్పటి నుండి గౌండ్రమణి కోవై సరళని అవాయిడ్ చేస్తూ సినిమాల్లో కోవై సరళ గారికి బదులుగా షర్మిలిని రెఫర్ చేసేవాడు. ఇక గౌండ్రమణి షర్మిలితో సన్నిహిత్యంగా ఉండే విషయం తెలుసుకున్న కోవై సరళ గౌండ్రమణితో గొడవ చేయడం మొదలుపెట్టింది. అలా సెట్లో గౌండ్రమణ్ణి కోవై సరళ అవమానించడంతో అప్పట్నుండి కోవై సరళకి సినిమాల్లో ఛాన్సులు రాకుండా చేశాడు. ఇక అలా ఛాన్సులు రాకపోయేసరికి తను అంతవరకు సంపాదించిన డబ్బంతా పెట్టి ఒక మూవీని ప్రొడ్యూస్ చేసి అందులో కోవై సరళ గారు హీరోయిన్గా చేయడం జరిగింది. కానీ ఆ మూవీ రిలీజ్ అయి డిజాస్టర్ అవ్వడంతో వేరే దారిలేక సెందిల్తో మంచి పరిచయం ఏర్పరచుకుంది. ఇక ఆ పరిచయం కాస్త సన్నిహిత్యంగా మారడంతో కొన్ని మూవీస్ని వీరిద్దరూ కలిసి చేశారు. కానీ గౌండ్రమణి సపోర్ట్ లేనిదే సెందిల్ ఏమీ చేయలేను కాబట్టి 10 సినిమాలను చేసిన తర్వాత సెందిల్ కోవై సరళతో పనిచేయడం మానేశాడు. తమిళ్లో కొన్ని రోజులు బ్రేక్ ఇచ్చి కోవై సరళ గారు తెలుగు మూవీస్లో యాక్ట్ చేయడం మొదలుపెట్టారు. అప్పట్లో సౌత్ ఫిలిం ఇండస్ట్రీ మొత్తం మద్రాస్లోనే ఉండడంతో 1987లో మోహన్ బాబు నటించిన వీరప్రతాప్ అనే మూవీ ద్వారా కోవై సరళ గారు తెలుగు పరిశ్రమలోకి అడుగుపెట్టారు. ఆ తరువాత పెళ్ళాంచిబితే విన్నాలి, పెళ్ళామా మజాకా, భైరవద్వీపమని చేసిన 1996లో వచ్చిన పెళ్లి మూవీతో కోవై సరళ గారికి మంచి గుర్తింపు వచ్చింది. ఇక అలా సినిమాలు చేస్తూనే బ్రహ్మానందం గారితో మంచి ఫ్రెండ్షిప్ ఏర్పడడంతో శ్రీలక్ష్మి గారు చేయాల్సిన పాత్రలన్నీ కోవై సరళ గారికి వచ్చేవి. అలా రోజురోజుకీ కోవై సరళ గారు తెలుగులో ఫేమస్ అయితే శ్రీలక్ష్మి గారు ఫేడౌట్ అవుతూ వచ్చారనే చెప్పొచ్చు. ఇక బ్రహ్మానందం గారు, కోవై సరళ గారు కలిసి 70కి పైగా సినిమాలను చేశారు. అలా కోవై సరళ గారు సినిమాలు చేస్తూనే తన చెల్లెళ్లకి, తమ్ముడికి పెళ్లి చేసి సెటిల్ చేసింది. కానీ కోవై సరళ గారు గౌండ్రమణితో బ్రేకప్ అయిన తర్వాత అంతలా ఎవరినైనా ప్రేమించిందంటే వడివేలునే చెప్పొచ్చు. ఇక గౌండ్రమణి నిదానంగా ఫేడౌట్ అవుతున్న టైంకి వడివేలు కామెడీ స్టార్గా ఎదిగాడు. అలా గౌండ్రమణి మీద రివెంజ్ తీర్చుకోవాలని కోవై సరళ గారు మోస్ట్ ఆఫ్ the movies వడివేలుతో చేస్తూ మంచి సన్నిహిత్యాన్ని మెయింటైన్ చేసేది. అలా వీరిద్దరూ కలిసి 50కి పైగా సినిమాలను యాక్ట్ చేశారు. ఇక కోవై సరళ గారు వడివేల్ని పెళ్లి చేసుకోవాలనుకున్నారు. కానీ అప్పటికీ పెళ్ళై పల్లలున్న వడివేలు ప్రేమ, రిలేషన్షిప్ వరకు ఓకేగాని మ్యారేజ్ వద్దని చెప్పడంతో హార్ట్ బ్రేక్ అయిన కోవై సరళ గారు వడివేలుతో బ్రేకప్ చేసుకున్నారు. ఇక ఆ మధ్య కమల్ హాసన్తోనో హీరోయిన్గా చేసిన కోవై సరళ కొన్ని రోజులు అతనితో రిలేషన్షిప్లో ఉన్నట్లు వార్తలు వచ్చినా అది ఛాన్సుల కోసం హీరో హీరోయిన్ల మధ్య ఉండే అండర్స్టాండింగ్ అనే చెప్పొచ్చు. ఇక ఈ రిలేషన్లు, బ్రేకప్లతో విసుగు చెందిన కోవై సరళ గారు అరేంజ్ మ్యారేజ్ చేసుకుని సెటిల్ అవ్వాలనుకుంది. అలా అప్పటికి 45 ఏళ్ల అవ్వడంతో ఒక బిజినెస్ మ్యాన్తో మ్యారేజ్ని ఫిక్స్ చేసుకుంది. కానీ కోవై సరళ గారు పెళ్లి చేసుకుని వెళ్లిపోతే తన ఆస్తి డబ్బుతో పాటు ఇంటి బాధ్యత అంతా ఎవరు చూసుకుంటారనే ఆలోచనతో ఇంట్లో వాళ్లు కాబోయే వరుడు దగ్గర కోవై సరళ గారు గురించి తప్పుగా ఆమెకు ఇండస్ట్రీలో చాలా మందితో ఎఫైర్ ఉందని చెప్పడంతో అతను వీరి మాటల్ని నమ్మి ఆ పెళ్లిని క్యాన్సిల్ చేసుకున్నాడు. ఇక ఆ పెళ్లి క్యాన్సిల్ అవడానికి కారణం తెలియని కోవై సరళ గారు వాళ్ల ఫ్యామిలీ చెప్పిన మాటల్ని నమ్మింది. కాని ఒకరోజు పెళ్లి క్యాన్సిల్ చేసిన అతనే వచ్చి వారి ఫ్యామిలీ వాళ్లు చెప్పిన మాటల్ని చెప్పడంతో షాక్ అయిన కోవై సరళ గారు అప్పట్నుండి తన చెల్లెళ్లకి ఫ్యామిలీకి కావాల్సిన డబ్బుని, ఆస్తిని ఇచ్చేసి వాళ్ల నుండి దూరంగా వస్తోంది.
ఇక తన ఫ్యామిలీయే తన గురించి తప్పుడు ప్రచారం చేస్తే బయట వాళ్ళు ఇంకెంతలా మాట్లాడుకుంటున్నారో అని అప్పట్నుండి ప్రేమ, పెళ్లి అనే జోలికి వెళ్లకుండా ఒక అబ్బాయిని దత్తత తీసుకొని పెంచుతోంది. ఇక ఇప్పటివరకు కోవై సరళ గారు తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, మలయాళం భాషల్లో కలిపి 800 మూవీస్లో హీరోయిన్గా, కమీడియన్గా, సపోర్టింగ్ రోల్స్లో చేసింది. ఇక ఈమె నటనగ్గాను 3 తమిళనాడు స్టేట్ అవార్డ్స్ని, 2 నంది అవార్డ్స్ని కూడా గెలుచుకుంది. ఇక కమల్ హాసన్ గారితో ఉన్న మంచి స్నేహం కారణంగా కమల్ హాసన్ స్థాపించిన రాజకీయ పార్టీ అయిన మక్కల్ నీది మయంలో చేరి తన వంతు సేవను అందిస్తోంది. కాని 61 ఏళ్లైన కోవై సరళగారు సినిమాల్మ జనాల్ని ఎంతో ఎంటర్టైన్ చేసి జీవితంలో ఒంటరిగా మిగిలిపోవడం మాత్రం చాలా బాధాకరమనే చెప్పాలి. మీకు కోవై సరళగారు నటించిన సినిమాల్లో ఫేవరెట్ ఏదనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్, కోవై సరళ గురించి కొన్ని నమ్మలేని నిజాలు.